హాయ్, హలో అండి, నమస్తే. నేను మీ అనిల్. Welcome to AR Agriculture Land, Jangaon. ఈరోజు మన కోసం ఒక ఎకరం అయితే వరి పొలం అయితే తీసుకొచ్చాను. ప్యూర్ అంటే pure red soil, clear title. Village to village వెళ్ళే 33 ఫీట్ నక్షా రోడ్ కానుకొని జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో. మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ, డెప్త్ తక్కువ. మనకు ఇందులో ఎకరం కావాలన్నా ఇస్తారు, 20 గుంటలు కావాలన్నా ఇస్తారు, మనకు 30 గుంటలు కావాలన్నా ఇస్తారు. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి ఇది. ఇదంతా మన రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ ఆ బైక్ ఉంది కదా, ఆ బైక్ వరకు దాదాపుగా 20 గుంటలకే మనకు 150 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. 20 గుంటలకే 150 ఫీట్ల రోడ్ ఫేసింగ్. మనకు ఎకరం కావాలంటే కొంచెం కింద పెంచుకోవచ్చు, లేదా మనకు 20 గుంటలే కావాలంటే 20 గుంటలు తీసుకోవచ్చు. మనకు సైట్ వచ్చేసి ఇదే అండి, వరి పొలము. మనకు ఇక్కడ ఎకరం పొలము ఇస్తా అంటున్నాడు రైతు. కాకపోతే మనకు 20 గుంటలు కావాలన్నా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. మనకు సైట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం ఏంటంటే ఆవులకు పశువుల కొట్టం గురించి కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంచుకున్నాడు. మిగతాది ఇక్కడ దాదాపుగా రైతుకు 2.5 ఎకరాల దాకా ఉంటుంది. ఇందులో మనకు ఎకరం కావాలన్నా ఇస్తాడు, 20 గుంటలు కావాలన్నా ఇస్తాడు, 30 గుంటలు కావాలన్నా ఇస్తాడు. మనకు రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుంచి అక్కడ పర్సన్ నిలబడ్డాడు కదా, అక్కడ దాకా ఆ బైక్ వరకు వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. దాదాపుగా ఇదంతా మనకు ఒక 150 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఎకరం తీసుకున్నా రోడ్ ఫేసింగ్ 150 ఫీట్ల వస్తుంది. 20 గుంటలకున్న 150 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకి ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉందండి. వాళ్ళు కొంచెం మనకు వాటర్ తక్కువ ఉన్నాయని చెప్పి ఇక్కడ వాళ్ళు ఇంకో దగ్గర ఉంటే వాళ్ళు దాంట్లో వేసుకున్నారు. ఇది చూడొచ్చు మీరు. ఇక్కడ ఒక బోర్ ఉంది, బోర్ వేసి ఉంది. మనకు ఎకరానికన్నా 20 గుంటల కన్నా సరిపోయేంత వాటర్ అయితే చాలా ఉంటుంది. ఆ వెనక కింద చెట్టు ఉంది కదా, అక్కడ వరకు ఉంటుంది రైతుది. ఈ మొత్తం ఈ వరి పొలం గ్రీన్గా కనిపించేది మొత్తం రైతుదే, 2.5 ఎకరాలు. మనకు ఇది దీని కింద కొంచెం ప్లెయిన్గా బీడు ఉంది కదా, అది ఇది ఇగో ఇది మనకి ఎకరం తీసుకుంటే 3 మళ్ళు వస్తుంది. లేదు మనకి 20 గుంటలే కావాలనుకుంటే ఈ పైన మడి ఒక్కటే వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి అదంతా village to village road facing అండి. అక్కడ బైక్ నిలబడ్డది కదా, అక్కడ బైక్ ఉంది కదా, అక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. 150 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉందండి. ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి కిరికిరి కానీ ఏం లేదు. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి 10 కిలోమీటర్లు వస్తుంది. జనగామ నుండి సిద్దిపేట వెళ్ళే హైవేకి, ఆ హైవే నుండి కిలోమీటర్ వస్తుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్డు వెస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది సైటు. ఇదంతా రైతు పొలాలే అండి, ఇదంతా రైతుదే. వాటర్ కూడా వస్తుంది చూడండి. అక్కడ వరకు ఇదంతా రైతుదే, కానీ మనకు ఇక్కడ నుంచి వెళ్ళి ఆ ఎడ్జ్ వరకు ఇస్తాడు. ఈ పైన ఒక్క మడి మనకు 20 గుంటలు కావాలని ఇస్తాడు, 30 గుంటలు కావాలని ఇస్తాడు, ఎకరం కావాలని ఇస్తాడు. ఈ పైన విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని వెస్ట్ ఫేసింగ్ తోటి స్క్వేర్ ఉంటుంది అండి, నాలుగు మూలాలు బాక్స్ లెక్క ఉంటుంది సైట్ అయితే. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇలాంటి సైట్లు మళ్ళీ మళ్ళీ రావు. మనకు ఆ బ్యాక్ సైడ్ కూడా పౌల్ట్రీ ఫామ్లు వేరే వాళ్ళది. పౌల్ట్రీ ఫామ్లో అక్కడ ఒక గెస్ట్ హౌస్ లాంటిది ఉన్నది. మన విలేజ్ కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. హైవే నుంచి వెళ్ళి కిలోమీటరు, విలేజ్ నుంచి వెళ్ళి కూడా కిలోమీటరు. మనకు రోడ్ కూడా పెద్దగా డౌన్ అంటే ఏం లేదండి, సమానంగా ఉన్నది, రోడ్కి ఈక్వల్గా ఉన్నది, రోడ్కు లెవెల్గా ఉన్నది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే 33 ఫీట్ నక్షా రోడ్ కానుకొని ఎకరం కావాలని ఇస్తారు, 20 గుంటలు కావాలని ఇస్తారు, 30 గుంటలు కావాలని ఇస్తారు.